మేము రాజకీయ నేతల రాజకీయ వారసులం కాబట్టి అపోజిషన్ పార్టీని తిట్టాలంటే ఎంతైనా తిడతామేమో కానీ ఇలాంటి గొప్ప సార్ వాళ్ళ ముందు మమ్మల్ని మాట్లాడమని మైక్ ఇస్తే ఆల్రెడీ సార్ వాళ్ళు మాట్లాడినారు, అది కూడా సేవా కార్యక్రమం అంటున్నారు కాబట్టి ఒక్క రెండు నిమిషాలు మాట్లాడతా. ఈనాటి బీటీఎం సేవా ఫౌండేషన్ లోగో ఆవిష్కరణ, ప్రతిభ పురస్కారాల ఆహ్వాన మేరకు ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ గ్రామాల నుంచి, మండలాల నుంచి, ఉమ్మడి మండలం మరియు మక్తల్ మండలం కూడా అనుకుంటా, వివిధ పాఠశాలల నుంచి విచ్చేసినటువంటి విద్యార్థి విద్యార్థినీలకు, అలాగే వారి తల్లిదండ్రులకు, దాని తర్వాత వేదిక పైన ఉన్నటువంటి అతిరథ మహారథులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక స్వాగతం చెబుతూ నమస్కారాలు తెలియజేస్తున్నా. సార్ వాళ్ళు విద్యార్థుల గురించి వాళ్ళ గురించి చెప్తారు. నేను ఒక్క నిమిషం బీటీఎం ఫౌండేషన్ గురించి మాట్లాడతా. బీటీఎం ఫౌండేషన్ అనేది అది ఎక్కడి నుంచి బీజం పడింది అనేది నేను చెప్పదలుచుకున్నా. తిమ్మపన్న నేను చిన్నతనం నేను స్కూల్ పోయేటప్పటి నుంచి కూడా చూస్తున్నాను. నన్ను మూడు గాళ్ళ ఆటో తోలుతుండే, దాని తర్వాత నాలుగు గాళ్ళది ఒకటి అది టాటా ఏస్ మ్యాజిక్ మ్యాజికే కదా, టాటా మ్యాజిక్ తీసుకొని మా ఊరు నుంచి ముడుమాలు విద్యార్థులను తీసుకొని, కూలి వాళ్ళని తీసుకొని, ముసలి వాళ్ళని, ముతుక హాస్పిటల్ ఎప్పుడూ అదే అర్ధరాత్రి ఫోన్ చేసిన అన్న కృష్ణకి అక్క వాళ్ళు వస్తారు, ట్రైన్కి దిగుతున్నారు తీసుకురావాలంటే ఫోన్ చేయడమే తడువు కానీ పోయి తీసుకొచ్చేవాడు. అట్లా దాన్ని దాని మీద ఒకటి కొటేషన్ ఇట్లా ఆటోల మీద ఉంటాయి ఇప్పుడు కూడా కొటేషన్ చాలా మంది రాసుకుంటారు. అన్న కూడా ఒకటి రాసుకుని ఉండే, అదే ఇప్పుడున్న ఫౌండేషన్ పేరు బీటీఎం అని. చాలా మంది బీటీఎం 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 అంటే ఏమి, బీటీఎం అంటే ఏమి అందరు అనుకుంటున్నట్లు, సరే ఇప్పుడు వాళ్ళు అనుకున్నట్లు బిసెంబ్లీ తిమ్మయ్య ముడుమల అని అందరికి చెప్తున్నాడు. కాకపోతే తన మైండ్లో మాత్రం చాలా పెద్ద ఆశయమే పెట్టుకున్నాడు. దాని వెంబడ ఏం పెట్టుకున్నాడంటే, నేను ఇట్లే ఇలాగే ఆటో నడుపుతూ జీవనం కొనసాగిస్తే నేను ఇతరులకు ఎవరికి కూడా సాయం చేయను కాబట్టి ఖచ్చితంగా ఏదో చేయాలనే ఆశయంతోన బిజినెస్ టెక్నాలజీ మేనేజ్మెంట్ చేయాలా, చేస్తే కోట్లాది రూపాయలు సంపాదించాలా, సంపాదిస్తే ఇతరులకు సేవ చేసే భాగ్యం కలుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క బీటీఎం పేరును ఎక్కడో తీసుకుపోవాలనే సదు హృదయంతోనే ఈరోజు బీటీఎం ఫౌండేషన్ స్థాపించినాడు. ఎందుకంటే ఈ ప్రకృతిలో అతి చెడ్డ జీవి ఏదైనా ఉందంటే అది మానవ జీవే. ఎందుకంటే ప్రతిదీ నాకే కావాలనుకుంటుంది, ప్రతిదీ నాకే కావాలనుకుంటుంది. చెట్టు నీడనిస్తుంది, పండ్లనిస్తుంది, మనకు తినడానికి కూరగాయలను ఇస్తుంది, బావి నీళ్ళని ఇస్తుంది.
ఆకాశం ఎండ వాన అన్నీ కూడా ఇస్తుంది, భూమి పంటలు వేసుకునికి ఇస్తుంది, ఆవు గడ్డి వేస్తే పాలు ఇస్తుంది. కానీ మనిషి నువ్వు ఏమన్నా అన్నీ నాకే కావాలంటాడు. ఏమన్నా నువ్వు ఇంత స్వార్థం, ఇంత స్వార్థ సమాజంలో, ఇంత స్వార్థ సమాజంలో సేవ చేయడానికి ముందు వచ్చినాడు కదా, ఆయనకు ఒకసారి మీ చప్పట్లతో సత్కారం చేయాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరైనా కానీ నాతో సహా ఈడ ఒక వంద రూపాయలు పోగొట్టుకొని ఇప్పుడు పడిపోయినాం అనుకుందాం, అరే వంద రూపాయలు ఆడబడి అమ్మ వంద రూపాయలు పడే వంద రూపాయలు పడే వంద రూపాయలు. రేపు ఒకవేళకి ఇక్కడ ఎక్కడైనా పని మీద పోతే కూడా ఇక్కడ వంద రూపాయలు పడి గాలికి కానీ ఇక్కడ వచ్చానా ఏమనుకుంటాం కదా. ఇట్లాంటి తరుణంలో వేల రూపాయలు ఖర్చు పెట్టి విద్యార్థులకు ప్రోత్సాహాన్ని అందించి ముసలి వాళ్లకు బ-, బస్ పాసులు తీయించి, విద్యార్థులకు బస్ పాసులు తీయించి వేల మందికి స్ఫూర్తినైతున్నటువంటి తిమ్మప్పని మరొక్కసారి అభినందిస్తూ వేదిక మీద ఉన్న పెద్దలకు కూడా ఎంకరేజ్ చేయడానికి వచ్చేసిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. జై హింద్, జై భారత్.